ముందుగా అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి శుభాకాంక్షలు. అందరికీ జై భీమ్, జై భీమ్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాదిగోళ్ళేనా? మరి ఒక్కసారి మీ చేతులందరూ పైకి లేపి జై భీమ్, జై భీమ్, జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. ఈ ఊరు ఉంది కదా పత్తేపురం అంటే రెడ్డోళ్ళు ఉంటారు, మంగళోళ్ళు ఉంటారు, మాదిగోళ్ళు ఉంటారు, మాలోళ్ళు ఉంటారు, చాలా మంది సంబంధ వర్గాలు ఉంటాయి. సంబంధ వర్గాలకే ఒక నాయకుడు. ఊరికి పెద్ద మనిషి ఎవరంటే, ఊరికి పెద్ద మనిషి ఎవరంటే గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పెద్ద మనిషి ఎవరంటే సర్పంచ్, అంతే కదా? ఊరికి పెద్ద మనిషి సర్పంచ్ ఉంటారు. ఆ సర్పంచ్ని ఎన్నుకోవడానికి అన్ని వర్గాలు ఆమోదించబడి వాళ్ళు ఓట్లు వేస్తేనే సర్పంచ్ అవుతారు. అట్లా సర్పంచ్ అయ్యే వ్యక్తి సర్పంచ్ కావాలి అంటేనే అందరూ కలిసి ఓటేయాల. ఒక కులం, చిన్నోడు పెద్దోడు కాదు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు ఓటేస్తే మాత్రమే సర్పంచ్ అవుతాడు. అట్లా ఇక్కడ మీరందరూ గమనించాలి ఏంటి అంటే, విశ్వమంతా కూడా నువ్వొక్కడు నేనొక్కడు ఒప్పుకుంటే పెద్ద మనిషి కాదు. అక్కడ విశ్వమంతా కూడా ఒప్పుకుంటే ప్రపంచ మేధావి అన్న బిరుదు అక్కడ ఇచ్చిర్లు. అంటే అటువంటి విశ్వ మేధావి మన కులంలో పుట్టినందుకు మనం ఏ విధంగా పండగ చేసుకోవాలి ఇక్కడ? ఒక్కసారి మాట్లాడాలి అందరూ, ఏ విధంగా పండగ చేసుకోవాలి? అయితే నేను ఒక్కటే ఒక రెండు విషయాలు చెప్తాను మీకు ఇక్కడ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన ఒకే ఒక్క వజ్రాయుధం ఏంటి అంటే సిరా చుక్క. నువ్వు చదువుకో, చదువుకోకపో, ఏమన్నా చెయ్యి, నీకు 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఒక ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చిండు. ఇందాక ఒక పెద్ద మనిషి మాట్లాడిండు, ఒక అన్న, సిరా చుక్క. నాకు తెలిసి ఇక్కడ సిరా చుక్కకి ఎవ్వరూ కూడా, సిరా చుక్కకి ఎవ్వరూ కూడా న్యాయం చెయ్యట్లే. ఇక్కడ అందరూ న్యాయం చేసేది ఒక్కటే ఒక్కదానికి, సారా చుక్కకి. నేను ఇక్కడికి వచ్చిన కాడ నుంచి కూడా గమనిస్తాను, నాన్నలు, బాబాయిలు, పెద్దనాన్నలు, చిన్నమ్మలు వీళ్ళే అవుతారు నాకు ఇక్కడ. ఊర్లోకి వచ్చిన కాడ నుంచి కూడా గమనిస్తాను, కమిటీ మెంబర్స్ కానీ పెద్దలు కానీ ఎవరైనా తప్పుగా అనుకున్నా కానీ అన్యతగా భావించకండి.
ఎవరైనా కానివ్వండి, ఇక్కడ ఒక అంబేద్కర్ ప్రపంచ విశ్వ మేధావి, మన తలరాతలు మార్చినటువంటి ఒక వ్యక్తి, మన తలరాతలు మార్చినటువంటి ఒక వ్యక్తి జయంతి మనం ఇక్కడ జరుపుకుంటా ఉంటే ఇళ్లల్లో ఉంటున్నారు ఇంకా చాలా మంది అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ. అసలు ఇయాటి రోజున నువ్వు ఈ బట్టలు వేసుకుంటున్నావంటే, తిరుగుతున్నావంటే, ఇవాటి రోజున నువ్వు అన్ని విధాలుగా అన్ని హక్కులు ఈ ప్రపంచంలో సర్వమానవాళికి కావాల్సినటువంటి హక్కులు ఇయాటి రోజున నేను నాకు కావాల్సిన వసతులు మా ఇంట్లో మా నాన్న నాకు సమకూర్చకపోతేనే నువ్వేందా బాబు నాకేమి ఇత్తలేవు అంటాను, గొడవ చేస్తాను. అవసరమైతే అమ్మని, అక్కని, అయ్యని కొడతాళ్ళు. అవునా కాదా? అట్లాంటిది ఇయాటి రోజున నువ్వు అడగక ముందుకే నీకు బట్టలు వేసుకునే హక్కు ఇచ్చిండు, నువ్వు ఈ భూమి మీద బతికే హక్కు ఇచ్చిండు. అయితే నేను ఒకటే విషయం చెప్తా, ఏంటి అంటే ఇక్కడ నువ్వు నీకు కల్పించినటువంటి ఓటు హక్కు ఏదైతే ఉందో ఆ ఓటు హక్కుని యూజ్ చేసుకొని సద్వినయంగా వినియోగించుకొని నువ్వు మహారాజు అవుతావా, లేక అదే చాటా చీపిరి పట్టుకొని మళ్ళా ఊరికి ఉత్తరానికి పోతావా అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిన్ను అక్కడ ఏలు పెట్టి చూపెడతాడు మిత్రమా. అర్థమవుతుందా మీకేమన్నా? మన కమిటీ సభ్యులు అక్కడ ఆ పోస్టర్ ఎందుకు వేసిందో చూడాలి. నువ్వు ఇక్కడ కూర్చున్నావు, నువ్వు ఇక్కడ కూర్చోడానికి నీకేంటి హక్కు? నేను నీకు అక్కడ అంబేద్కర్ ఏ విగ్రహం చూసినా కానీ ఏలు ఇట్లా పైకి పెట్టి చూపెడతా ఉంటారు. ఏంటి అంటే ఉన్న కాడ కాదు, నువ్వు లే, నువ్వు శిఖరాన్ని అందుకో, నీకు కావాల్సినవన్నీ నేను సమకూరుస్తా అని చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ నాకు చాలా బాధపడే విషయం ఏంటి అంటే, బాధాకరమైన విషయం, ఇక్కడ మన వాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఇంతమంది ఉండంగా కూడా అంబేద్కర్ గురించి, మన తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే మనమందరం. అట్లాంటిది పొద్దాక మనం దీని గురించి ఏం మాట్లాడుకోం, ఇంట్లో ఎక్కడ మాట్లాడుకోం, ఒకటే ఒకటి జయంతి రోజు మాట్లాడుకుంటాం. వర్ధంతి రోజు అసలు ఎవ్వరు పట్టించుకోరు, ఒక పూలదండ కూడా ఉండదు దానికి. ఏహే ఈయనెవరా అనుకుంటా పోతారు. అంతేనా కాదా? ఇబ్బంది అవుతుంది ఎవరికన్నా మాట్లాడుతా అంటే? మాట్లాడొచ్చు ఇంకా కాసేపు, మాట్లాడమంటే మాట్లాడతా, లేదంటే ఇక్కడనే పెట్టేది. అది ఇక్కడ నేను గమనించింది ఏంటంటే విద్యార్థులు చాలా మంది ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, మేధావులు ఉన్నారు.
చదువుకునేటోళ్ళు ఉన్నారు. అంబేద్కర్ గురించి ఇప్పటికీ తెలియదు చాలా మంది విద్యార్థులకి. ఆయన ఎవరా బాబు, అసలు ఆయన ఏం చేసిండు, మాలోళ్ళకి మాదిగోళ్ళకే చేసిండు. ఇయ్యాటి రోజున చాలా మంది మా ఫ్రెండ్సే కానీ ఇంకెవరైనా కానీ కులాంతర వివాహం చేసుకుంటారంటే అది తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష. ఇయ్యాటి రోజున కులాంతర వివాహం చేసుకుంటున్నారంటే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటిది ఒక హక్కు. కులాంతర వివాహాలు చేసుకోవడం ద్వారా కులాలు నిర్మానుష్యమైపోతాయి, మట్లా అందరూ సర్వమానవాళి ఒక్కటైతదన్న ఒక కాన్సెప్ట్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏనాడో తీసుకొచ్చిండు, కానీ అది ఎవ్వరికి తెలియదు. అంబేద్కర్ గురించి మాట్లాడితే అంబేద్కర్ ఒక మాలోళ్ళకే మాదిగోళ్ళకే చేసిండు, SC ST వాళ్ళకే చేసిండు, దాని గురించి ఇంకేం మాట్లాడొద్దు. అంబేద్కర్ అంటే వీళ్ళకే పరిమితం, అంబేద్కర్ అంటే వీళ్ళకే పరిమితం అని చెప్పిళ్ళు తప్ప.
అంబేద్కర్ గాంధీ కాంతి తీసుకొచ్చుకున్నాడు.
మాట్లాడాల్సిన వాళ్ళు ఇంకా పెద్దలు ఉన్నారు కాబట్టి ఇందాకే విచ్చేశారు, వాళ్ళు మాట్లాడతారు. అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందు అంబేద్కర్ అంటే ఒక అణగారిన కులాలకి చెందినవాడు కాకుండా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన వ్యక్తి అని ఒక విషయాన్ని, అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని మీ యొక్క ఇంట్లో పెట్టుకోండి. కనీసం మీకు దండం పెట్టి పెడతానా, మన ఒక మీ ఇంట్లో పెట్టుకుంటే రేపు పొద్దున మీ కొడుకు ఎప్పుడో ఒకప్పుడు అడుగుతాడు, హే గాయన ఎవరా నాన్న, గాయన ఎవరు అని అడుగుతాడు. అప్పుడన్నా కనీసం నువ్వు చెప్పొచ్చు, బిడ్డ ఇయ్యాటి రోజున మనం బతుకుతున్నాం ఇట్లున్నాము అంటే ఒకప్పుడు ఆయన చేసిన కృషి, పట్టుదల, నీకు ఆయన గురించి తెలియదు. పాట కూడా వచ్చింది ఒక పాట, ఇది బొమ్మ కాదురా అని చెప్పి. కనీసం గవన్న ఇంటే మనకి తెలుస్తుంది. సరే, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, కమిటీ సభ్యులకి, ఊరి పెద్ద మనుషులకి.